హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ katta karthik. మన తొలి వెలుగు రఘు ఛానల్కి NIA అధికారులు వెళ్ళినట్టుగా తెలుస్తూ ఉంది. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అధికారులు వెళ్ళినట్టుగా తెలుస్తూ ఉంది. వాళ్ళు వచ్చిన దాన్ని ధృవీకరిస్తూ రఘు కూడా ఒక వీడియో అప్లోడ్ చేశారు. వాళ్ళు వచ్చి ఏం విచారించారు, వాళ్ళు ఏం అడిగారు, దానికి రఘు ఏం సమాధానాలు చెప్పాడు అనేటువంటి విషయాలన్నింటినీ కూడా క్లియర్ కట్గా వివరిస్తూ రఘు మన తొలి వెలుగు ఛానల్లో ఒక వీడియోని అప్లోడ్ చేశారు. కాబట్టి అఫీషియల్గా వాళ్ళు వచ్చినట్టు మనం ధృవీకరించుకోవచ్చు. మీ అందరికీ తెలుసు, నిన్ననే గాదె ఇన్నయ్యని NIA అధికారులు అదుపులో తీసుకున్నారు. మాజీ మావోయిస్ట్ అతను మావోయిస్టులో గతంలో పనిచేసి లొంగిపోయి ప్రజా జీవితంలో ఉన్నారు. ఆయన కానీ ఆయన సతీమణి కూడా వాళ్ళిద్దరూ కలిసి ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత, మావోయిస్టుల జీవితం నుంచి బయటకు వచ్చి ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మా ఇల్లు అనేటువంటి పేరుతోటి ఉమ్మడి వరంగల్ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో ఒక అనాథ ఆశ్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో దాదాపు 100 మంది అనాథలు ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఈ మధ్య కాలంలో ఆపరేషన్ కగారు నడుస్తున్నటువంటి సమయంలో మావోయిస్టులకి మద్దతుగా కేంద్ర ప్రభుత్వ చర్యలను నిరసిస్తూ వ్యతిరేకిస్తూ గాదె ఇన్నయ్య బలంగా మాట్లాడుతున్నాడు అనేటువంటి కారణం చేతన మన తొలి వెలుగులో కూడా కొన్ని ఇంటర్వ్యూలు మా గాదె ఇన్నయ్య ఇచ్చాడు అని చెప్పేసి కూడా ఉంది. ఆ గాదె ఇన్నయ్య ఇచ్చినటువంటి ఇంటర్వ్యూల కారణంగా, అతను చేసిన కామెంట్స్ కారణంగా, అందులోనూ మాజీ మావోయిస్టు కావటం వల్ల ఇంకా మావోయిస్టులతో సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాడా, గతంలో మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు రామచంద్రారెడ్డి సొంత ఊరికి కూడా గాదె ఇన్నయ్య వెళ్ళాడని, మావోయిస్టుల కుటుంబాలతోటి సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాడని, అమరవీరుల కుటుంబాల పేరుతోటి వాళ్ళతోటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడని కూడా NIA దగ్గర ఏదో సమాచారం ఉంది అని చెప్పేసి కూడా వినపడతా ఉన్నటువంటి సమాచారం. ఏది ఏమైనా సరే మన తొలి వెలుగు ఛానల్లో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూను కూడా బేస్ చేసుకొని గాదె ఇన్నయ్యని నిన్న పోలీసులు విచారించారు, అదుపులో తీసుకున్నారు. వాళ్ళు అదుపులో తీసుకున్నారంటే వాళ్ళకున్న రకరకాల అనుమానాలు, గతంలో మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇంకా అవి కొనసాగుతున్నాయా, మావోయిస్టుల కుటుంబాలతో ఎందుకు సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు తెలుసుకునేటువంటి ఉద్దేశంతో విచారిస్తూ ఉండొచ్చు. కాక చూడాలి రాబోయే కాలంలో ఏ విషయాలు బయటకు వస్తాయన్నది. ఇప్పుడు మన తొలి వెలుగు ఆఫీస్కి రావడానికి కూడా కారణాన్ని రఘు క్లియర్గా వివరించారు. ఆ ఇంటర్వ్యూకి సంబంధించి, గాదె ఇన్నయ్య ఇంటర్వ్యూకి సంబంధించి
ఏ ఆధారాలలో, ఏ వీడియో ఆధారంగా ఆయన అరెస్ట్ అవ్వడం జరిగిందో ఆ వీడియో మన తొలి వెలుగులో అప్లోడ్ అయింది. వాళ్ళ ఎఫ్ఐఆర్ లో అండ్ రిమాండ్
చాలా క్లియర్గా రఘు కూడా చెప్తా ఉన్నాడు. గాదె ఇన్నయ్య అరెస్ట్ కావటానికి మన తొలి వెలుగు ఛానల్ వచ్చిన ఒక ఇంటర్వ్యూ కూడా ఒక కారణం. అది మాత్రమే కారణం అని చెప్పడం లేదు, కానీ ఖచ్చితంగా అది కూడా ఒక కారణం. కాబట్టి ఆ వీడియోకి సంబంధించినటువంటి వివరాల కోసం వాళ్ళు వచ్చినట్టుగా
కేసు డైరీలో కూడా అదే మెన్షన్ చేయడం జరిగింది. సో ఆ వీడియో ఏదైతే ఉందో ఆ రా ఫుటేజ్ మాకు కావాలి అని అడిగారు.
ఆ రా ఫుటేజ్ మా దగ్గర బేసిక్గా అయితే ఉండదు. యూట్యూబ్ లో అప్లోడ్ అయింది అయితే మా వీడియోనే, మీరు పెట్టిన లింక్ కూడా మన తొలి వెలుగు వీడియోనే. సో మేము ఆ లింక్ మాది అని సర్టిఫై చేసి మాత్రం ఇవ్వగలుగుతాం తప్ప ఆ చిప్ లో కెమెరాలో రికార్డ్ అయినటువంటి రా ఫుటేజ్ ఇవ్వడానికి కాదు. ఉంటే ఇవ్వచ్చు, బట్ మేము ఏ రోజు ఆ రోజు ఫీడ్ మేము ఫార్మాట్ చేస్తుంటాం, డిలీట్ చేస్తుంటాం. ఎందుకంటే చిన్న నెట్వర్క్, చిన్న వ్యవస్థ కాబట్టి ఒక దగ్గర నుంచి రిపోర్టర్ ఫీడ్ తీసుకొచ్చి అప్లోడ్ అయిన తర్వాత, వన్స్ యూట్యూబ్ లో అప్లోడ్ అయిన తర్వాత ఆ ఫీడ్ అనేది తీసేస్తాం. శాటిలైట్ ఛానల్స్ అయితే పెద్ద పెద్ద సర్వర్స్ ఉంటాయి, వాళ్ళకి ఆ నెట్వర్క్ ఉంటుంది, వాళ్ళ వ్యవస్థ పెద్దది కాబట్టి వాళ్ళు స్టోర్ చేసి పెట్టుకుంటారు. సో మాకు అవసరం లేదు. కాకపోతే మేము మీరు ఏదైతే యూఆర్ఎల్ ఆ లింక్ పెట్టారో ఆ లింక్ మాదే, మా ఛానల్కి సంబంధించింది. ఖచ్చితంగా దాన్ని సర్టిఫై చేసి ఇవ్వడానికి మాకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పాం. సో రేపు మధ్యాహ్నం 3 గంటల లోపు మీరు మాకు ఆ సర్టిఫై చేసి ఈ వీడియో మాదే అని చెబుతూ సర్టిఫై చేసి మాకు ఒక కాపీ ఇస్తే మేము మీరు వచ్చి ఇవ్వాల్సి ఉంటుంది గచ్చిబౌలిలో ఉన్న NIA ఆఫీస్ అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మేము ఇస్తాము, విచారణకు సహకరిస్తామని కూడా చెప్పడం జరిగింది. అండ్ రెండోది ఏంటి అంటే అక్కడ లొకేషన్ ఏదైతే ఆ తీగల కుంటపల్లి అన్న కోహెడ మండలం ఆ విలేజ్ లో కట్టా రామచంద్రారెడ్డి మాజీ మావోయిస్ట్ సెంట్రల్ కమిటీ మెంబర్ ఎవరైతే ఉన్నారో, మావోయిస్ట్ సెంట్రల్ కమిటీ మెంబర్ ఎవరైతే ఉన్నారో ఆయన అంత్యక్రియలు జరిగిన ఊరు ఏదైతే ఉందో ఆ ఊరికి ఎవరు వెళ్ళారు మీ రిపోర్టరు అంటే నేనే వెళ్ళాను అనుకున్నారు వాళ్ళు, బట్ నేను వెళ్ళలేదు అక్కడికి. సో మన రిపోర్టర్ అనిల్ అక్కడికి వెళ్ళడం జరిగింది. మన వెహికల్లోనే, అంటే ఒక క్యాబ్ మాట్లాడుకుని అక్కడికి వెళ్ళడం జరిగింది. సో తనని కూడా మేము ఒక 2-3 ప్రశ్నలు అడగాలి. అక్కడికి ఎవరు వచ్చారు ఏంటి, మరి వాళ్ళు ఏమడుగుతారో. సో ఆ 2-3 క్వశ్చన్స్ అడిగి అతన్ని పంపించేస్తాము. సో తనని కూడా మేము విచారిస్తామని చెప్పారు. సో తనకి సంబంధించి కూడా ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. 160 సిఆర్పిసి కింద, 160 సిఆర్పిసి, ఇప్పుడు 179 బిఎన్ఎస్ఎస్ కింద. సో తనకి ఈ నోటీస్ ఇవ్వడం జరిగింది. రేపు 3 గంటల లోపు మీరు తనని రమ్మన్నారు, అనిల్ రమ్మన్నారు. సో నాకు సంబంధించింది మాత్రం, అంటే మన ఛానల్కి సంబంధించింది మాత్రం, సో మీరు ఆ లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ మీదేనా కాదా అని సర్టిఫై చేసి ఇవ్వమన్నారు. ఆ కాపీతో నన్ను రేపు రమ్మన్నారు. సో ఇది ప్రధానంగా వాళ్ళు వచ్చి మనకి మన ఆఫీస్కి రావడం జరిగింది.
అది. సో మొత్తంగా బయట నడుస్తున్న వార్తల ప్రకారం అరెస్టులు, పర్టికులర్ కేసులు పెట్టడం ఇప్పటివరకు మన తొలి వెలుగు మీద కానీ, మన తొలి వెలుగు రఘు మీద కానీ, మన తొలి వెలుగు అనిల్ మీద కానీ కేసులు పెట్టడము, అదుపులో తీసుకోవటము అయితే లేదు. కానీ వాళ్ళని మాత్రం అనిల్ని విచారణకి రమ్మన్నారు, కొన్ని ప్రశ్నలు అడిగేది ఉంది అన్నారు. పర్టికులర్గా ఎవరైతే మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళ విలేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరు వచ్చారు అన్న సమాచారం తెలుసుకోవడం కోసం మరి ఏంటో మొత్తానికైతే అతను విచారించాలని చెప్పేసి అడిగారు. అలానే రఘువుకు సంబంధించి ఆ ఛానల్లో పడ్డ వీడియో లింకు ఆ ఛానల్దే అని చెప్పేసి సర్టిఫై చేసి ఇమ్మని చెప్పేసి చెప్పినట్టుగా మన రఘు చెప్పడం మనం చూస్తున్నాం. గతంలో కూడా రఘు మావోయిస్టుల మీద అనేకమైనటువంటి వీడియోలు చేస్తున్నారు. కాకపోతే ఎప్పుడూ కూడా రఘు నాకు తెలిసి నేను చూసినంత వరకు మావోయిస్టులు కరెక్ట్ అంటే తుపాకులు పట్టుకోవడం కరెక్ట్ అని కానీ, తుపాకీ పోరాటం ద్వారా ఏదో సాధించబడటం సాధ్యమైద్దని కానీ ఎప్పుడూ చెప్పినట్టుగా నేనైతే వినలేదు. రఘు చెప్పేదల్లా ఎవరైనా చెప్పేది ఏంటంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తుపాకులు పెట్టుకొని పోరాటం చేయటం అనేది అయ్యే పని కాదు. ఆ రకంగా మీరు మీ ప్రాణాలు తెగించి అడవుల్లో పోరాటం చేస్తున్నారు. అదే త్యాగం మీరు ప్రజా జీవితంలో ఉండి ప్రజాస్వామిక పద్ధతిలో కనుక చేస్తే అది ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది. మీ ప్రాణాలు వృధాగా పోకూడదు. మీరు ప్రజా జీవితంలోకి రండి అని చెప్పేసి పిలుపునే రఘు ఇస్తా ఉన్నాడు, ఇంకెవరైనా ఇస్తా ఉన్నారనేది నేను అనుకుంటున్న మాట. గతంలో రఘు వీడియో నేను కొన్ని చూస్తున్న క్రమంలో అతను ఇస్తున్న పిలుపులు కానీ, అతను మాట్లాడుతున్న మాటలు కానీ మావోయిస్టులు ఇక ప్రజా జీవితంలోకి రావటమే కరెక్ట్ అని చెప్పేసి భావనలో అతను ఉన్నాడు. గతంలో కూడా నేను అతను మాట్లాడినప్పుడు కూడా 90స్లోనే మావోయిస్టులు కనుక ప్రజా జీవితంలోకి వచ్చి ఉండి అప్పటికి మావోయిస్టులకి కొంత క్రెడిబిలిటీ ఉంది. అంటే ఇప్పుడు కొంత మావోయిస్టు ప్రభావం తగ్గింది. అప్పుడు మావోయిస్టుల మీద విపరీతమైన ప్రేమ జనాల్లో ఉంది. ఆ సమయంలో గనక వాళ్ళు ప్రజా జీవితంలోకి వచ్చి మారుతున్న పరిస్థితులను కనుక అధ్యయనం చేసి అప్పుడు కనుక ఒక ఆల్టర్నేటివ్ వ్యవస్థని క్రియేట్ చేయగలిగితే, ఒక రాజకీయ వ్యవస్థని, ఒక మంచి వ్యవస్థని క్రియేట్ చేయగలిగితే, ఒక మార్పును చూపించగల వ్యవస్థని కనుక క్రియేట్ చేయగలిగితే, ప్రజల్లో చైతన్యం తీసుకురాగలిగేటువంటి ఒక వ్యవస్థని కనుక వాళ్ళు నిర్మించుకోగలిగి ఉంటే వాళ్ళ పరిస్థితులు కూడా వేరు అని చెప్పేసి కూడా గతంలో రఘు అభిప్రాయపడేట్టుగా నేనైతే విన్నాను. అయితే ఇప్పుడు ఒక విషయం మనం చాలా క్లియర్గా మాట్లాడుకోవాలి. మావోయిస్టులు కూడా ఎంత అవునన్నా కాదన్నా మన బిడ్డలే, కానీ వాళ్ళు వెళ్తున్న మార్గం కరెక్ట్ కాదు. దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. వాళ్ళు వెళ్తున్న మార్గం ఖచ్చితంగా కరెక్ట్ కాదు. తుపాకీ ద్వారా రాజ్యాధికారం వస్తని, తుపాకీ ద్వారా సమసమాజం వస్తని భావించటం అయ్యే పని కాదు. వాళ్ళు పెట్టుకున్నటువంటి మావో అనేటువంటి పేరులో కూడా మావో కూడా చెప్తాడు, ప్రజల చైతన్య స్థాయిని బట్టి పోరాట రూపం ఉండాలి అని చెప్తాడు. కాబట్టి ప్రజల చైతన్య స్థాయి ఏంటి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఇది రియాలిటీని గమనించాలి. రియాలిటీకి భిన్నంగా వెళ్ళినప్పుడు ఎవరు కూడా మనుగడ సాగించలేరు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మావోయిజం అనేది మనుగడ సాగించలేని పరిస్థితుల్లోనే రియాలిటీలో ఉంది అనేటువంటిది ఒక వాస్తవం. ఏది ఏమైనా నిన్న గాథ ఎన్ఐని అదుపులో తీసుకోవటం, ఇవాళ మన తొలి వెలుగు ఆఫీస్కి NIA అధికారులు వెళ్ళటం, రఘుని విచారించడం కావచ్చు, అనిల్ని విచారిస్తామని చెప్పడం కావచ్చు, ఇది ఏదేమైనా తెలంగాణ రాజకీయాల్లో కొంత ఒక కీలకమైనటువంటి వార్తగానే చెప్తీరాలి. ఏది ఏమైనా ఇప్పటికైతే కంగారు పడాల్సినటువంటి అవసరం లేకపోవచ్చు. ఎందుకంటే రఘుని అరెస్టు చేయటము, ఎందుకంటే కంగారు పడాల్సిన అవసరం లేదనే విషయాన్ని ఎందుకు చెప్తానంటే, సహజంగా జర్నలిస్టులుగా మాకున్న వ్యక్తిగత సంబంధాల రీత్యా ఒక జర్నలిస్టుగా ఇంకొక జర్నలిస్ట్ మీద ప్రేమలే ఉంటాయి. రెండోది ఏంటంటే అందరం ప్రజల సిద్ధాంతాలు ఏదైనా సరే అందరం ప్రజల్ని ప్రేమించే వాళ్ళమే, ప్రజల కోసం కష్టపడే వాళ్ళమే. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐడియాలజీతో పనిచేయచ్చు కాక, ఒక్కొక్క రూపంలో పనిచేయచ్చు కాక, అందరూ కూడా ప్రజల్ని ప్రేమించే వాళ్ళే. ప్రజల్ని ప్రేమించే వాళ్ళు ఎవరికి ఇబ్బంది వచ్చినా ఇంకొక ప్రజా ప్రేమికుడికి కొంత ఇబ్బందిగానే బాధగానే అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ పర్టికులర్గా మన తొలి వెలుగు ఆఫీస్కి పోయింది కేవలం గతంలో ఏదైతే గాదె ఇన్నయ్య సంబంధించిన ఇంటర్వ్యూ వీడియో కోసం, అండ్ then Anil ఏదైతే ఉన్నాడో ఆ మన తొలి వెలుగు రిపోర్టర్ అనిల్ గతంలో మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు అంత్యక్రియలకు హాజరైనప్పుడు అక్కడ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళినట్టుగా అయితే రఘు చెప్తున్న వివరాల ప్రకారం మనం ధృవీకరించుకోవచ్చు. సో మన తొలి వెలుగు ఆఫీస్కి NIA అధికారులు వెళ్ళటం మీద, గాదె ఇన్నయ్య అరెస్టు మీద మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో చేయండి. గతంలో రఘు హిడ్మా విలేజ్ కూడా వెళ్ళి కవర్ చేశారు, హిడ్మా అంత్యక్రియలకు కూడా వెళ్ళి కవర్ చేశారు. అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడే ప్రయత్నం చేశారు. రఘుతో పాటు కొంతమంది తెలంగాణ జర్నలిస్టులు కూడా వెళ్ళినట్టు నాకు ఉన్నటువంటి గుర్తు. మనం చూడాలి, ఏదేమైనా చూడాలి రాబోయే కాలంలో NIA అధికారుల విచారణ ఏ రకంగా ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది. Thank you.